ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు పోలవరం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. జంగారెడ్డిగూడెం మండలం కొంగవారిగూడెం ఎర్రకాలువ జలాశయ పూర్తి నీటి మట్టం 83.50 మీటర్లు కాగా ప్రస్తుతం 81.32 మీటర్లకు నీటి మట్టం చేరుకుంది. ఎర్రకాలువ నుండి వస్తున్న వరదతో నల్లజర్ల, తాడేపల్లిగూడెం, దువ్వా గ్రామాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. వరద బాధిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కలెక్టర్లు దగ్గరుండి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకైతే వరద ముంచెత్తిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం దువ్వ సూర్యరావుపాలెం కాలువ దగ్గర రోడ్డు మీద అయితే ఉన్నాం. ప్రస్తుతం మనం చూడొచ్చు పూర్తిగా నీట మునిగిపోయింది. ఈ ఎర్రకాలువ జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ ప్రాజెక్టు పూర్తిగా వరద నీరు అయితే చేరుకోవడంతో దాని ఎత్తు 83.50 మీటర్లు ఉన్న హైట్ని ఇప్పుడు ప్రజెంట్ 81.50 మీటర్ల వరకు ప్రస్తుతం నీటి ప్రవాహం అయితే ఉధృతం కొనసాగుతుంది. దీనివల్ల దిగువకు నీరు వదలడం వల్ల 6,000 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టు చేరుకుంటే దాంట్లో 7,000 క్యూసెక్కుల నీరు అధికారులు కిందకైతే వదులుతున్నారు. దీంతో నల్లజర్ల, తాడేపల్లిగూడెం, దువ్వ ఈ మండలాల్లో ఉన్న పంట పొలాలన్నీ పూర్తిగా నీట మునిగిపోయాయి. మరోపక్క చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు కూడా 10 లక్షల క్యూసెక్కుల నీరు అధికారులు 48 గేట్లను కూడా వదిలి కిందకు అధికారులు అయితే పూర్తిగా నీటిని అయితే కిందకు వదులుతున్నారు. దానివల్ల 10 లక్షల క్యూసెక్కుల నీరు కింద వదలడంతో లంక గ్రామాలన్నీ ముంపుకు గురే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం యలమంచిలి మండలం కనకాయపాలెంలో ఉన్న ప్రజలందరినీ కూడా కలెక్టర్ దగ్గరుండి పునరావాస కేంద్రాలకు అయితే తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా అవసరం ఉంటే తప్ప బోటు పడవ ప్రయాణం చేయొద్దు అని అయితే కలెక్టర్ వారికి అయితే సూచిస్తున్నారు. మరోపక్క చూసుకుంటే పూర్తిగా వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో కూడా ఉన్న ప్రజలందరినీ కూడా కలెక్టర్లు ఎప్పటికప్పుడు దగ్గరుండి పర్యవేక్షించి వారందరినీ కూడా సురక్ష పునరావాస కేంద్రాలకు తరలించి వారి వసతులపై కూడా ఎప్పటికప్పుడు ఆరాలు అయితే తీసుకుంటున్నారు. ఏదైనప్పటికీ గత 2 రోజుల నుంచి ఎగురు నుంచి వస్తున్న వరద కూడా పూర్తిగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అయితే మునిగిపోయింది. పూర్తిగా పంట నష్టం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న బాధితులందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించి ఎప్పటికప్పుడు అధికారులు అయితే వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరోపక్క వరద ప్రవాహం ఇంకో రోజులు ఇంకా పెరిగే అవకాశం ఉన్నందువల్ల దాని మీద ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అధికారులు అయితే పూర్తి చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv.